ఇటీవలే కాలంలో సోషల్ మీడియాలో బాగా వినిపిస్తున్న పేర్లలో sai pallavi కూడా ఒకరు. ఆమె సినిమాలలో కన్నా సోషల్ మీడియాలలోనే ఎక్కువ హంగామాని సృష్టిస్తారు. తమ మొదటి సినిమా నుంచి విభిన్న పాత్రల్లో నటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్న sai pallavi సెలెక్టివ్ గా సినిమాలను ఎంపిక చేసుకుని ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక ఇమేజ్ ను సొంతం చేసుకుంది. తన తొలి తెలుగు సినిమా ఫిదా నుంచి మొన్న వచ్చిన విరాట పర్వం వరకు అన్ని విభిన్నమైన పాత్రల్లోనే నటిస్తూ అభిమానులను అలరిస్తుంది. ఇక sai pallavi dance కి అయితే ప్రత్యేక అభిమానం ఘనతే ఉందని చెప్పాలి. తెలుగు, తమిళ, కేరళ భాషల్లో సినిమాలు చేస్తూ మోస్ట్ టాలెంటెడ్ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకుంది. sai pallavi ఓ పట్టణ సినిమాలు ఓకే చెయ్యదు. కథ నచ్చి అందులో తన పాత్రకు ప్రాధాన్యం ఉంటే తప్పితే ఆ సినిమాలకు sai pallavi గ్రీన్ సిగ్నల్ ఇవ్వదనే టాక్ ఇండస్ట్రీలో ఉంది. ఇక హద్దులు దాటే గ్లామర్ షోకు సైతం sai pallavi దూరంగా ఉంటుంది. ఇదే sai pallaviని ఇండస్ట్రీలో ప్రత్యేక స్థానాన్ని కట్టబెట్టింది. హీరోయిన్స్ లో sai pallavi కంటూ ప్రత్యేకమైన క్రేజ్ ను సొంతం చేసుకుంది. ఇటీవల sai pallavi చెల్లెలి పెళ్లి ఘనంగా జరిగింది. తన సోదరి పూజ పెళ్లిలో డాన్స్ చేసిన ఫోటోలు, వీడియోలు వైరల్ అయ్యాయి. అయితే సోషల్ మీడియాలో వచ్చిన ఫోటోలు తప్పిస్తే sai pallavi తన ఫోటోలను బయట పెట్టలేదు. అయితే చెల్లెలు పెళ్లి అయిన 3 నెలల తర్వాత పెళ్లి ఫోటోలను sai pallavi షేర్ చేసింది. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి.